హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. kutami ప్రభుత్వం అధికారంలోకి రాగానే redbook రాజ్యాంగాన్ని అమలు చేస్తూ పారిశ్రామికవేత్తలను కూడా విడిచిపెట్టకుండా వేధింపులకు దిగుతున్న తరుణంలో అంతర్జాతీయ గుర్తింపు పొందిన ఒక ప్రముఖ పారిశ్రామిక సంస్థ తమ పెట్టుబడులను ఏపీలో ఉపసంహరించుకుని మహారాష్ట్రలో 3 లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టేందుకు వాళ్ళు ఒప్పందాలు చేసుకోవటం జరిగింది. అయ్యా బాబోయ్, మాకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వద్దు, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడం వద్దు, ఆంధ్రప్రదేశ్తో మాకు ఇక సంబంధాలు వద్దు అంటూ ఆ ప్రముఖ పారిశ్రామిక సంస్థ ఆంధ్రప్రదేశ్ నుండి మహారాష్ట్రకు తరలి వెళ్ళింది. అందులో భాగంగా తెలంగాణలో కూడా 800 కోట్లు పెట్టుబడులు వాళ్ళు ఒప్పందాలు చేసుకోవటం జరిగింది. ఇదంతా ఎందుకు జరుగుతూ ఉంది అంటే chandrababu నాయుడు మరియు లోకేష్ బాబు మరియు pawankalyan kutami ప్రభుత్వం ద్వారా అధికారంలోకి రాగానే వీళ్ళు పారిశ్రామికవేత్తలను కూడా వీళ్ళు వదలలేదు. రాష్ట్రంలో కమిషన్ల కోసం కక్కుర్తి వేటలు పారిశ్రామికవేత్తలపై కూడా వీళ్ళు కక్ష సాధింపు చర్యలకు దిగారు. మీకు గుర్తుండే ఉంటుంది, ముంబై మోడల్ కాదంబరి జెత్వాని గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కుక్కల విద్యాసాగర్ అనే పారిశ్రామికవేత్తను ఫోర్జరీ డాక్యుమెంట్స్తో ఆయన మోసం చేసిందని ఆయన కేసు పెట్టి విజయవాడకు తీసుకొచ్చి కోర్టులో హాజరుపరచడం జరిగింది. ఇదే కేసు kutami ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ ముంబై నటి కాదంబరి జెత్వానీని మళ్ళీ ఆమె చేత కుక్కల విద్యాసాగర్ పైన కేసు పెట్టించి ఆయన్ను అరెస్టు చేయించి ఐపీఎస్ అధికారులు ఆంజనేయులు మరియు విశాల్ గున్నేల పైన కూడా కేసు పెట్టించి వీళ్ళ వెనకాల అంతర్జాతీయ గుర్తింపు పొందిన జేఎస్డబ్ల్యూ పారిశ్రామిక సంస్థ ఉందని జిందాల్ను, సజ్జన్ జిందాల్ను కూడా వీళ్ళు ఇబ్బందులు పెట్టడం జరిగింది. దీంతో ప్రముఖ పారిశ్రామిక సంస్థ ఏపీలో ఆల్రెడీ గత ప్రభుత్వంలో ఒప్పందాలు చేసుకుంది. ఏపీలో 55,000 కోట్లు ఒప్పందాలు చేసుకుంది. కడప స్టీల్ ప్లాంట్కు ఒప్పందాలు చేసుకుంది. ఇప్పుడు కడప స్టీల్ ప్లాంట్ కానీ ఏపీలో ఉన్న పెట్టుబడులన్నింటినీ కూడా వాళ్ళు రామ్ రామ్ చెప్పేసి మాకు ఏపీ ప్రభుత్వంతో మాకు ఇక మాకు వద్దునే వద్దు, తెగదెంపులు చేసుకుంటున్నాము, ఏపీలో బిజినెస్ చేయడం వద్దు, ఇక్కడ ఉద్యోగాల కల్పన మాకు అవసరం లేదు, మేము ఆంధ్రప్రదేశ్తో సంబంధాలు తెంచుకుంటున్నామని మహారాష్ట్రలో 3 లక్షల కోట్లు వాళ్ళు పెట్టుబడులకి ఒప్పందాలు చేసుకోవటం జరిగింది. తెలంగాణలో కూడా 800 కోట్లకు ఒప్పందాలు చేసుకోవటం జరిగింది. chandrababu గారు మరియు లోకేష్ బాబు గారు మేము పెట్టుబడుల కోసం వేట ప్రారంభిస్తున్నాము అని వీళ్ళు దావోస్ పర్యటనలో ఉన్నారు. ఇక్కడ ఉన్న పరిశ్రమలు లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ నుండి తరలి వెళ్ళిపోతున్నాయి. ఇదంతా కూడా kutami ప్రభుత్వం అధికారంలోకి రాగానే redbook రాజ్యాంగం పేరుతో పారిశ్రామికవేత్తలను కూడా వీళ్ళు వదలలేదు. కమిషన్ల కోసం కక్కుర్తులు పారిశ్రామికవేత్తలను కూడా వీళ్ళు వేధించడం మొదలుపెట్టారు. తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే ఇప్పుడు పరిశ్రమలు వచ్చే పరిస్థితి కూడా లేదు. ఒక పారిశ్రామికవేత్త లక్షల కోట్లు పెట్టి అంతర్జాతీయ గుర్తింపు పొందిన పారిశ్రామికవేత్త JSW వంటి ప్రముఖ సంస్థ వెనక్కు వెళ్ళిపోయింది అంటే ఆ కంపెనీని చూసి, ఆ పారిశ్రామికవేత్తను చూసి మరెన్నో కంపెనీలు కూడా భయపడే పరిస్థితి ఉంటుంది. రావాల్సిన పెట్టుబడులు కూడా ఇక్కడ రాకుండా పోతాయి. ఇదంతా kutami ప్రభుత్వం redbook రాజ్యాంగం పేరుతో వీళ్ళు చేసిన నిర్వాహకం వల్లే రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలపై కక్ష సాధింపు చర్యలకు దిగటం వల్లే లక్షల కోట్లు పెట్టుబడులు వెనక్కి వెళ్ళిపోయాయి. నిరుద్యోగుల ఆశలకు గండికొట్టి ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలంటే పారిశ్రామికవేత్తలు భయపడే పరిస్థితి వస్తుంది. ఆలోచించుకోండి chandrababu గారు, లోకేష్ బాబు గారు, pawankalyan గారు, మీరు చేసిన పని ఏమైనా మంచిదా? ఇప్పుడు 3 లక్షల కోట్లు పెట్టుబడులు మహారాష్ట్రకు వెళ్ళాయి, తెలంగాణకు వెళ్ళిపోయింది, మన రాష్ట్రానికి పంగనామం చూపించారు. దీనివల్ల ఎంత నష్టం జరిగింది? మీ redbook రాజ్యాంగం వల్ల, మీ కక్ష సాధింపు వల్ల రాష్ట్ర ప్రజలకు ఎంత అన్యాయం జరిగింది అని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను.